హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అయితే చాలా బాగున్నాం. మీకోసం ఇవాళ ఒక ఇరవై ఎకరాల మంచి ల్యాండ్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంది. అండ్ మనకి మెయిన్ ఏంటంటే తార్ రోడ్డు అనుకుని నేను ఈ రేటుకి అయితే ఎక్కడ పొలం చూడలేదు. జస్ట్ కాకపోతే ఏంటంటే ఇల్లు దున్ను దున్నేలేదనమాట. సాగులు అయితే లేదు ప్రజెంట్. మనం దున్నుకుంటే చాలా బాగుంటుంది నీట్గా. డాక్యుమెంట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, నీట్గా ఉంది ల్యాండ్ అయితే. మన తార్ రోడ్డు అనుకునే పక్కన చూడండి తార్ రోడ్డు అది. సో తార్ రోడ్డు పక్కన అనుకుని మనకి పొలం ఎంట్రన్స్ వచ్చింది అనమాట. సో మనకి రోడ్డు ఫేస్ కూడా ఎక్కువ ఉంది. దీనికి దగ్గరలో మోడల్ స్కూల్ అని అయ్యి అని లొకేషన్ చాలా బాగుంది. ఆ దగ్గరలో దీనికి మంచి మంచి ప్రైమ్ లొకేషన్ ఉంది. దీనికి కొంచెం దగ్గరలోనే ఎకరం ఇరవై లక్షల వరకు కూడా అమ్మారనమాట. సో ఇది ఎవరికన్నా మనీ ఉండి మంచిగా పెట్టుబడి పెట్టుకోవడం పెట్టుకోవచ్చు. నేచర్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఎవరైనా ఫార్మింగ్ చేసుకోవాలి, నేచర్ ఫార్మింగ్ అంటే ఆర్గానిక్ టైప్లో ఏమైనా ఫార్మింగ్ ఏమైనా చేయాలన్నా కూడా చాలా బాగుంటుంది లొకేషను. మనకి అది వచ్చేసరికి హిల్ అనమాట. హిల్ పక్కనే మనకి ల్యాండ్ ఉంటుంది. సో మనం ఏది వేసుకున్నా పర్ఫెక్ట్ సెట్ అవుద్ది అనమాట. ఈ మనకి అద్దులు వచ్చేసరికి కనపడుతుంది కదా, అక్కడి నుంచి ఇలా వచ్చి ఇది మొత్తం ఎంటీగా ఉన్న ల్యాండ్ మొత్తం వస్తుంది. ట్వంటీ ఏకర్స్కి ఆ గేదెలు మేసే కొంచెం పైకి వెళ్ళిద్ది. మనకి చేలోకి కరెంటు కూడా ఉంది, కరెంట్ ఇబ్బంది కూడా ఏం లేదు. సో మనం బోర్లు వేసుకుంటే సరిపోద్ది. ఇక్కడైతే నీళ్ళకి అసలు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఫ్రంట్ పెద్ద కాలువ ఒకటి వెళ్తుంది, వాటర్ కాలువ. సో మీకు అన్ని క్లారిటీగా నేను ఏం చేస్తా అంటే మీకు డ్రోన్ షాట్లు పెడతాను. ఫస్ట్ డ్రోన్ షాట్లు చూడండి. సో మీకు డ్రోన్ షాట్లు చూస్తే చాలా బాగా నీట్గా అర్థమైద్ది అనమాట. ఫస్ట్ డ్రోన్ షాట్లు చూద్దాం.
సో చూసారు డ్రోన్ షాట్స్ అయితే, డ్రోన్ షాట్లు మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో సాయిల్ అయితే రెడ్ సాయిల్ అనమాట. మనం ఉంది ఇప్పుడు ల్యాండ్ మధ్యలో ఉన్నాము. సో అక్కడైతే వాళ్ళు సాగు చేసుకున్నారు. చూసారా బార్డర్ ఎలా రెడ్గా కనపడుతుందో. సో మనం దున్నితే సేమ్ అలాగే వచ్చింది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీ కాల్ చేయండి. ఇది ఒకసారి మనకి ప్రకాశం డిస్టిక్లో దోర్నాల మండలంలో దోర్నాలకి ఒక పద్నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది ల్యాండ్. ఇది తార్ రోడ్డు ఆనుకునే ఉంటుంది. పక్క గట్టు అనుకున్న పొలం అనమాట. దున్నితే మనకి నేల కూడా ఇలా వస్తుంది మొత్తం. ఇదంతా దున్ని సాగులో ఉంది. ఆ పక్కన మిరప తోట వేస్తున్నారు. సో ఇక్కడైతే బోర్లు ఫుల్గా పడతాయి అంటే వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేదని పక్కన మేము పక్క రైతులు కూడా అడిగాము. చాలా బాగా వాటర్కి ఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి వాటర్, అసలు వాటర్ పరంగా ఇబ్బంది లేదని చెప్తున్నారు. అందరూ ఆల్రెడీ కరెంటు ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి అందరి పొలంలోకి. మనం కూడా అప్లై చేసుకుంటే ట్రాన్స్ఫార్మర్ వచ్చింది. ఎందుకంటే పొలం గట్టు అనుకుని కరెంట్ ఉంది కాబట్టి కరెంటు కూడా ఇబ్బంది లేదు. మీకు నేను తార్ రోడ్డు కూడా వెళ్ళి చూపిస్తాను. అది కూడా ఇది ఎందుకు చూపించానంటే ఇదైతే ఇది కూడా అమ్ముతారు, కానీ రేట్ ఎక్కువ చెప్తున్నారు. ఇది సపరేట్ పొలం అనమాట, గట్టు అనుకుని ఇది ఒక పది ఎకరాలు. దీని రేట్ అనేది ఎక్కువ చెప్తున్నారు బాగా. ఇది ఎందుకంటే సాగులో ఉంది కాబట్టి. మీకు ఇది ఎందుకు చూపిస్తున్నానంటే దున్నితే ఆ పొలం కూడా ఇలా వచ్చింది అని మీకు ఒక ఎగ్జాంపుల్ కోసం చూపిస్తున్నాను. మొత్తం ఎంత నీట్గా ఉంటుంది పక్క దున్నితే కూడా మొత్తం. సో అది మీకు ఇప్పుడు వెళ్ళి తార్ రోడ్డు కూడా చూపిస్తాను. సో మీకు తార్ రోడ్డు కూడా ఇదే అనమాట, తార్ రోడ్డు. సో తార్ రోడ్డు అనుకునే ల్యాండ్ మనకి తార్ రోడ్డు స్టార్టింగ్ ఇక్కడ నుంచి సో ఆ చివరి గొర్రెలు ఉన్నాయి కదా, ఆ వరకు మొత్తం వెళ్తాను అనమాట. మొత్తం ఇదంతా రోడ్డు ఫేసింగ్ వస్తుంది. సో రోడ్డు కూడా మనకి single road, village connectivity road అనమాట. సో ముందుకెళ్తే ఇంకా విలేజెస్ ఉన్నాయి. అండ్ మనకి దీనికి ఇక్కడ బోర్లు వేస్తే వాటర్ పట్టిన ఇంకో రీజన్ ఏంటంటే ఎదర పైన చెరువు ఉందంట. చెరువు ఎప్పుడు వాటర్ ఉంటాయంట. అక్కడ నుంచి కూడా అటు కింద వైపు కాలువ ఉంది దగ్గరలో. మీకు డ్రోన్ షాట్లో క్లారిటీగా అర్థమై ఉంటుంది దాని గురించి. సో నేలకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎవరైనా ఆర్గానిక్ ఫార్మింగ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇలా ఉందిలే కానీ దున్నిన తర్వాత ఎక్సలెంట్ ఉంటుంది నేల. సో అదనమాట. మీకు ఎవరికన్నా నిజంగా కొనాలి జెన్యున్గా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం రండి. రేటు కూడా ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఎందుకంటే దీని దగ్గర మొన్న ఎకరం ఇరవై లక్షలు దాకా అమ్మారు. ఇంకో పక్క ఇంకో దగ్గర ఇరవై లక్షలు అడిగితే కూడా ఇవ్వలేదు ల్యాండ్. సో అంత డిమాండ్ ఉంది ఇక్కడ. సో మనకి మీరు ముందే ఫిక్స్ అయ్యారా అండి, ఇది ఇలా ఉంది కాబట్టి మనకు ఆ రేటుకి వస్తుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చి పొలం దున్నలేదు, చెట్లు ఉన్నాయంటే అలా ఉంది కాబట్టి మనకు ఆ రేటు వస్తుంది. మీకు అర్థమైంది ఇప్పుడు నేను చెప్పేది ఏంటో. సో నిజంగా జెన్యున్ కొనాలి, ఫ్యూచర్లో మంచి ప్రాపర్టీ కావాలి, ఇబ్బంది లేకుండా అనుకుంటే మాత్రం ఎవరైతే మిస్ చేసుకోవద్దు. నాకు తెలిసి నేను వీడియో పెట్టినా ఒక five days five days six డేస్లోనే అయిపోద్ది ల్యాండ్ ఇది. మీరు కూడా ఈ లోపల ఏమైనా ఉంటే కంపల్సరీ నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా పైన నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. నెక్స్ట్ ఇంకో మంచి అగ్రికల్చర్ ల్యాండ్తో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ ఇలాగే లైక్ చేసి అండ్ షేర్ చేయండి. మీరు ఇలాగ నన్ను అయితే మంచిగా ఆదరిస్తున్నారు, ఇలాగ ఇంకా ఆదరిస్తే మీ ముందుకు మంచి మంచి అగ్రికల్చర్ ల్యాండ్ అయితే తీసుకొచ్చే బాధ్యత నాది. సో మీకైతే ఏ వివాదాలు లేని ల్యాండ్, ఏ ప్రాబ్లం లేని ల్యాండ్, పర్ఫెక్ట్ రిజిస్ట్రేషన్ ల్యాండ్ మీ ముందుకు తీసుకొస్తాను. సో ఇప్పుడు దాకా నా దగ్గర చాలామంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, వాళ్ళందరూ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి మీరు వాళ్ళతో కూడా మాట్లాడవచ్చు. వచ్చిన తర్వాత వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. సో నా వర్క్ ఎలా ఉంటుంది అనేది సో వాళ్ళు మీకు చెప్తారనమాట. వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ మీరు షేర్ చేసుకుంటారు కావాలంటే. సో అదనమాట. మీకు ల్యాండ్ మంచి ల్యాండ్ కావాలి, లిటిగేషన్ లేని ల్యాండ్, పక్కా రిజిస్ట్రేషన్ ఉన్న ల్యాండ్ అయితే మాత్రం నన్ను అయితే అప్రోచ్ అవ్వండి.
చాలా వరకు టైం పాస్ కాల్స్ అయితే నాకు అసలు ఆగిపోయినాయి. మంచి నిజంగా కొనేవాళ్ళే చేస్తున్నారు, వచ్చి కొంటున్నారు. కొనే వాళ్ళకి కూడా చాలా thank you నన్ను నమ్మి వస్తున్నందుకు. సో అలాగే మీ నమ్మకాన్ని కూడా నేను నిలబెట్టుకుంటున్నాను. అలాగే ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తున్నాను. మీకు డే వన్ నుంచి మీకు పాస్బుక్ వచ్చే వరకు కూడా మొత్తం మా సపోర్ట్, మా టీం సపోర్ట్ ఉంటుంది. నేను ఒక్కనే కాదు, వెనకాల టీం కూడా ఉంటుంది. సో అందరూ కలిసి మీ పర్ఫెక్ట్ మీకు వర్క్ చేసి పెట్టే బాధ్యత నాదనమాట. నెక్స్ట్ ఇంకో అగ్రికల్చర్ ల్యాండ్ ముందుకు వస్తాను. Bye bye.